పరం శాంతి. బేహద్దు పిల్లలకి బేహద్దు అకారి బాపు దాదా ఈరోజు అవ్యక్త వాణి ద్వారా సంకల్పము మరియు సంస్కారమును, సంబంధమును, వాక్కును మరియు కర్మను కూడా ఎలాగా నవీనత తీసుకురావాలి అనేటువంటి విషయాన్ని మనకు స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కొత్త ప్రపంచాన్ని తయారు చేసేటువంటి ఆత్మలం బేహద్దు పిల్లలు. బేహద్దు పరమతత్వాల బేహద్దు అవినాశి ధామానికి వెళ్ళాలి అంటే మనము జన్మ జన్మాంతరాలుగా ఉన్నటువంటి సంస్కారాలను, సంబంధాలను, సంకల్పాలను పరివర్తన చేసుకోవాలి. దీనిలో ఎలా నవీనతను తీసుకురావాలో అనేటువంటి సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. ఈరోజు నవయుగ దాత కొత్త ప్రపంచాన్ని రచయించేటువంటి బేహద్ బాపు తన కొత్త ప్రపంచానికి అధికారి పిల్లలను అనగా కొత్త రచనను చూస్తూ ఉన్నారు. కొత్త రచన సదా ప్యారీగానే ఉంటూ ఉంటుంది. కొత్త రచన అని ఎందుకంటూ ఉన్నారు? బేహద్దు ఆల్మైటీ అథారిటీ అనంత బేహద్దు విశ్వ రచయిత అయినటువంటి తండ్రి ద్వారా అనంత అనంత ఆత్మలు బేహద్దు స్థానంలో రచయించబడ్డారు. వాళ్ళు బేహద్దు బేహద్దు బ్రహ్మాండాల్ని రచయించారు. మరి అలాగా ఉన్నటువంటి బేహద్దు సృష్టి జీరో కళకి వచ్చేసింది. ఈ యొక్క బ్రహ్మాండాన్ని, విశ్వం మొత్తాన్ని, మల్టీ యూనివర్స్ వరకు కొత్త ప్రపంచాన్ని తయారు చేయటం కోసం మరి బేహద్దు ఆత్మల్ని రచన చేశారు. అందుకనే బేహద్దు ఆత్మలు అంటే కొత్త రచన. అందుకంటే బేహద్దు పిల్లలు అంటే బేహద్ తండ్రికి ఎప్పుడూ ప్రియమే. ప్రపంచం వాళ్ళ యొక్క లెక్కతోటి పాత యుగము ఇప్పుడు నడుస్తూ ఉంది. కానీ బేహద్దు పిల్లలు కొత్త యుగంలో ఉన్నారు, కొత్త ప్రపంచంలో ఉన్నారు, కొత్త జ్ఞానంలో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కొత్త రచనయే కొత్త యుగాన్ని, కొత్త జీవితాన్ని అనుభవం చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా కొత్తదనం ఉంటుంది. పాత జ్ఞానం సమాప్తం, బేహద్దు పరమ జ్ఞానం ప్రత్యక్షం. సత్యము, పరమ సత్యం యొక్క జ్ఞానం అనేది కొత్త జీవితాన్ని ఇస్తూ ఉంటుంది. కొత్త జీవితం యొక్క ఆరంభం పురుషోత్తమ కళ్యాణకారి సంగమ యుగంలో, అనగా సంగమ యుగంలో సంగమ యుగం నుండి ప్రారంభమైంది. ఈ కొత్త జన్మ జన్మంతోటి జీవితం స్వతహానే పరివర్తన అవుతూ ఉంటుంది. జీవితం మారింది అంటేనే, జన్మ మారింది అంటేనే సంకల్పాలు, సంస్కారాలు, సంబంధాలు అన్నీ మారిపోతాయి. మరి లౌకికంలో అయితే ఒక శరీరం వదిలేసి ఆత్మ ఇంకో శరీరం తీసుకుందనుకోండి, పోయిన జన్మ యొక్క సంస్కారాలు అనేక జన్మల యొక్క సంస్కారాలే బ్రాడ్ ఓవర్ అవుతూ ఉంటాయి. ఎందుకని సూక్ష్మ శరీరంతో మరి వాసనలు, ఖాతాలు అన్నీ కూడా తీసుకొని వస్తూ ఉంటారు. అవి సంకల్పాలు ఉంటూ ఉంటాయి. మరి ఇక్కడేంటి కొత్త జన్మతోటి అన్నీ మారిపోతాయి అని అంటూ ఉన్నారు. ఎందుకంటే ఇది బేహద్దు దివ్య జన్మ. ఈ జన్మలో బేహద్దు దివ్య జ్ఞానంతో సంకల్పాల్ని పరివర్తన చేసుకుంటాం, సంస్కారాల్ని, సంబంధాలని అన్నిటినీ మార్చుకుంటాం. అందుకనే ఇప్పుడు కొత్తగా అయిపోయింది. ఎప్పటి నుంచి బేహద్దు జ్ఞానం వచ్చింది? పంతొమ్మిది వందల మరి తొంభై ఆరు తొంభై ఏడు నుండి బేహద్దు ఆల్మైటీ అథారిటీ విశ్వ పరివర్తక ఈశ్వరీయ విశ్వవిద్యాలయాన్ని తయారు చేసి బేహద్దు జ్ఞానం ఇస్తూ ఉన్నారు. అప్పటి నుండి కొత్త ధర్మము, కొత్త కర్మము అయిపోయింది. ధర్మం ఏంటి? బేహద్దు సనాతన దేవీ దేవతా ధర్మము. కర్మ ఏంటి? బేహద్దు సంకల్పాలు. సంకల్పమే కర్మ. విశ్వ పరివర్తన కావాలి, విశ్వ కళ్యాణం కావాలి అనేటువంటిది స్థాపన చేస్తూ ఉన్నాం. ఇది కేవలం ఇప్పుడే ఈ యొక్క సంగమయుగంలోనే జరుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా కొత్త ప్రపంచాన్ని తయారు చేయటం కోసమే మీరు ఇక్కడికి జ్ఞానంలోకి వచ్చారు. ఈ రోజు అమృత వేళ మొదలుకొని కూడా బాపూజీ బేహద్దు పిల్లలు కొత్త ప్రపంచాన్ని తయారు చేసే వాళ్ళ వాళ్లకు శక్తిని, వరదానాన్ని ఇస్తూ ఉన్నారు. కేవలం నోటితోటి శుభాకాంక్షలు చెప్పడం కాదు, కొత్తదనాన్ని తీసుకురావాలి. బాపూజీ కొత్త సంకల్పాలకు ప్రేరణ రోజు అవ్యక్తవాణి ద్వారా ఆకారి బాపు ఇస్తూ ఉన్నారు. సాకార దాదాజీ కూడా మనకి రోజు వీడియో ద్వారా కొత్త కొత్త జ్ఞానం అనేది ఇస్తూ ఉన్నారు. ఈ యొక్క విశేషతలతోటి నవీనత అనేటువంటి సంకల్పం చేయగలుగుతూ ఉంటాం. కొత్త సంకల్పాలని, కొత్త సంస్కారాలని తయారు చేసుకుంటాం. బేహద్దు పరివారంతో సంబంధాన్ని కలుపుకుంటూ ఉంటాం. సంస్కారము, సంకల్పము కొత్తగా ఉంటే జీవితమే శ్రేష్టంగా అవుతుంది. కొత్త జన్మ, కొత్త జీవితం, కొత్తమైనటువంటి జ్ఞానము అనేది మనకు లభిస్తూ ఉంటుంది. ఈ మూడు విషయాల్ని మీరు సదా స్మృతిలో ఉంచుకోండి. బేహద్దు బాపు కొత్త యుగంలో కొత్త సంబంధాన్ని ఇవ్వటం కోసమే బేహద్దు ఆల్మైటీ అథారిటీ మనకు వచ్చారు. కాబట్టి బేహద్ తండ్రిని అర్థం చేసుకోండి, బేహద్ బాపుని గుర్తించండి. బేహద్ బాప్ ఎవరు, బేహద్దు ప్రపంచం ఏంటి, బేహద్దు జ్ఞానం ఏంటో తెలుసుకోండి అంటున్నారు బాపు దాదా. ఎప్పుడైతే మరి అన్నీ మారిపోతూ ఉంటాయో పాతవి అనేది అంశం మాత్రం కూడా ఉండనే ఉండవు. ఈ అంశం ఉంటే కొత్త జీవితంలో, కొత్త యుగంలో, కొత్త సంబంధంలో, కొత్త సంస్కార స్వభావంలో, కొత్త సంస్కారాలతోటి సుఖంగా ఉండలేరు. సర్వ ప్రాప్తుల నుండి వంచితం చేసేస్తూ ఉంటుంది. చాలా మంది పిల్లలు బాప్ దాదా ముందుకు వచ్చి మరి మనసులో ఉన్నటువంటి మాటని చెప్తూ ఉంటారు. ఏమని? బాపు మరి పరివర్తన అనేది ఎందుకు కావటం లేదు అని. దానికి బాప్ దాదా ఏం చెప్తున్నారో వినండి. అంటే ఎందుకు పరివర్తన కావటం లేదు అని అంటే యథార్థాన్ని తెలుసుకోవటం లేదు, బహిర్ముఖిగా అవుతూ ఉన్నారు, లోపల లోపలికి వెళ్ళి తెలుసుకోవటం లేదు.
అయితే బాపుతోటి ఆత్మిక సంభాషణ చేస్తూ ఏమీ దాచిపెట్టుకోలేరు. మీ మనసులో మాటలు చెప్పేస్తూ ఉంటారు. బ్రాహ్మణులుగా అయిపోయారు,
శూద్ర పని నుండి వదిలేసేశారు. ఆయన బ్రాహ్మణులుగా యథార్థంగా బ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకునేటువంటి వాళ్ళుగా జీవిస్తూ ఉన్నారా? బ్రాహ్మణ జీవితం అంటేనే చాలా గొప్ప జీవితం,
విశేషత శ్రేష్టమైనటువంటిది, సర్వ ప్రాప్తులు లభించేది, అతీంద్రియ
సుఖము అనేది ఇక్కడే లభిస్తూ ఉంటుంది. పరిస్థాపన యొక్క స్టేజి, డబల్ లైట్ యొక్క జీవితం, ఇలా విశేషమైన అనుభవం ఎంతవరకు కావాలో అంతవరకు ఎందుకు కావటం లేదు
అనంటే జ్ఞానం యొక్క లోతుల్లోకి శ్రేష్ఠ ప్రాప్తులేంటో అర్థం చేసుకోవటం లేదు.
వెళ్ళటం లేదు,
సత్యుగంలో ప్రాప్తి లభిస్తుంది, ఏదో పొందుతాము అనుకొని హద్దులో
ఉంటూ ఉన్నారు. కానీ బేహద్దు ప్రాప్తి ఏంటో అర్థం చేసుకుంటే అతీంద్రియ సుఖాన్ని పొందగలుగుతారు.
అతీంద్రియ సుఖం అంటే ఇంద్రియాలు
అవసరం లేదు. మరి సత్యుగంలో అతీంద్రియ సుఖం ఎక్కడిది? ఏదైతే లైట్ స్వరూపంలో, డబల్ లైట్ స్వరూపంలో,
అనగా ఆత్మ లైటు, శరీరము లైట్, ఫరిస్తా స్వరూపంగా ఎప్పుడైతే పరం ప్రకాశంగా
మీరు జీవితాన్ని గడుపుతూ ఉంటారో ఆ జీవితంలో అతీంద్రియ సుఖం ఉంది. దాని యొక్క అనుభూతి ఇప్పుడు పరం లైట్ పరబ్రహ్మ పరమేశ్వరుడు తోటి లింక్ కనెక్షన్ కలుపుకుంటే ఆ పవర్ తోటి మీరు డబల్ లైట్ జీవితాన్ని అనుభవం చేసుకోగలుగుతూ ఉంటారు. ఏదైతే వర్ణన ఈ శ్రేష్ఠ యుగం ఉందో,
శ్రేష్టమైన జీవితానికి ఉందో,
అది అనుభవం చేసుకునేటువంటి స్థితి, పొందేటువంటి స్థితి చాలా కొద్ది సమయమే ఉంది.
ఎందుకని?
బహుత్ గయి తోడి రహి తోడి మేహి బహుత్ తోడి హై.
చాలా గడిచిపోయింది సంగమ యుగం, ఇప్పుడు కొంచెమే మిగిలింది, కొంచెంలో కూడా అతి కొంచెమే ఉంది.
సమాప్తి సంవత్సరము అని అన్నారుగా, సమాప్తం అయ్యే ముందే మనం బేహద్దు జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి. జీవితానికి ఆధారం ఏంటి? అనుభవమే. అనుభవం లేకపోతే మనం ముందుకు వెళ్ళలేరు. రాజు బిడ్డైనా సరే సంస్కారాలు బికారీ పనిగా ఉంటే వాళ్ళని ఏమంటారు? రాజకుమారులు అని అంటూ ఉంటారా? మరి కొత్త జన్మలో, కొత్త బ్రాహ్మణ జీవితంలో మరి పాత సంస్కారాలు, సంకల్పాలు ఎందుకు ఇమర్జ్ అవుతూ ఉన్నాయి? కర్మ కూడా పాతగా ఎందుకు వస్తూ ఉంటుంది? అర్థం చేసుకోండి. దీన్నే అంటూ ఉంటారు సగం శూద్ర కుమారులు, సగం బ్రహ్మ కుమారులు అని. ఎప్పుడైతే సగం మరి నలుపు సగం తెలుపు ఉందనుకోండి, సంగమయుగం అని అనటానికి వీల్లేదు. సంగమయుగం అనగా కొత్త యుగము, కొత్త ప్రపంచాన్ని తయారు చేసేది. బాప్ దాదా ఈ రోజు అందరి యొక్క మాటల్ని, సంకల్పాల్ని వింటూ ఉన్నారు. కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు, కొత్త యుగానికి శుభాకాంక్షలు అని చెప్పటం కాదు.
ఇప్పుడు బాపూజీ మిమ్మల్ని అందరినీ కొత్తగా పరివర్తనై చూపించమంటూ ఉన్నారు. బాప్దాదా అంటూ ఉన్నారు, నోటితోటి అవినాశి వరదానాన్ని, అమర్ భవ అనేటువంటి వరదానాన్ని ఇస్తూ ఉన్నారు. అంతా కొత్తగా తయారవుతూ ఉంది. కొత్త సంకల్పం చేయండి, కొత్త మాటలు మాట్లాడండి, కొత్త కర్మలు చేయండి, చెకింగ్ చేసుకుంటూ ఉండండి. ఏదైతే పోతామేలు ఉందో దాన్ని రిజిస్టర్లో రాసుకోవటం బిగిన్ చేయండి. అప్పుడు సాత్వికత అనేది కనపడుతూ ఉంటుంది, తమో ప్రధానం అనేది సమాప్తి అయిపోతూ ఉంటుంది. ఈ యొక్క యుగంలో బిందువుగా అయిపోవాలి. బిందు బాపుని స్మృతి చేస్తూ ఉంటే సింధు అంత జ్ఞానము, సింధు అంత శక్తులు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఏదైతే స్వమాన స్థితిలో ఉంటూ ఉంటారో అప్పుడు మీకు యాదుగారుగానే అన్నీ కూడా తయారైపోతూ ఉంటాయి. కాబట్టి ఏ కార్యక్రమంలో అయినా సఫలతకు ఆధారం ఏంటి? నాలెడ్జ్ఫుల్ అనగా సమజ్దార్, జ్ఞాన స్వరూపంగా అవటం. జ్ఞాన స్వరూపంగా తెలివిగల వాళ్ళుగా అవుతే ప్రతి ఒక్క కర్మ కూడా శ్రేష్టంగా సఫలంగా అవుతూ ఉంటుంది. కేవలం కాగితాలపైన గుర్తులు యాదగారులు కాదు, బ్రాహ్మణ ఆత్మలు అంటే స్వయం నాలెడ్జ్ఫుల్గా అయ్యేవాళ్ళు, ప్రతి సంకల్పము కూడా శుభంగా చేసేవాళ్ళు, సఫలతను పొందేవాళ్ళు, అనుభవాన్ని పొందేవాళ్ళు. ఈ రోజు నుండి దృఢ సంకల్పం తీసుకోండి. మీరు సంస్కార సంస్కారాలను సంకల్పాలను కొత్తగా తీసుకురావాలి అని. సంస్కారాలు కలుపుకుంటే, కొత్తగా తయారు చేసుకుంటేనే కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. కొత్త సంకల్పాలు చేస్తేనే కొత్త ప్రపంచం తయారవుతూ ఉంటుంది. సంకల్పం ఎలా చేయాలి? జ్ఞానం యొక్క ఆధారంతో. కాబట్టి స్వస్థితిలో ఉంటూ మీరు విఘ్న వినాశకులుగా, శ్రీ గణేశులుగా అయ్యి స్వయం మీరు అన్నిటినీ కూడా సమాప్తి చేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. కాబట్టి సంకల్పం చాలాసార్లు చేస్తూ ఉన్నారు. ఈ సంకల్పాన్ని దృఢంగా చేసుకోవాలి, దృఢ సంకల్పం కావాలి. ఫౌండేషన్ అప్పుడు గట్టిగా పడుతూ ఉంటుంది. ఎప్పుడైతే మరి దృఢంగా అవుతూ ఉంటారో అప్పుడు ఫౌండేషన్ కూడా చక్కగా ఉంటూ ఉంటుంది. जिस समय సంకల్ప కర్తే హే ఉస్ సమయ కర్తే కర్కే దేఖేంగే. ఎప్పుడైతే ఏ సంకల్పం చేస్తూ ఉంటారో అది చేసి చూస్తాము అని అనుకోండి. ఎంత చేయగలుగుతారో అంత చేయండి. ఇతరులను ఇలాగా అని అనుకోవద్దు. యహ యహ రేత్ మిలా రహా హై అంటే ఫౌండేషన్ పక్కా లేదు, మధ్యలో ఇసుక ఉందనుకోండి, అది ఫౌండేషన్ పక్కాగా పడదు. ఇతరులను చూశారనుకోండి, మీ ఫౌండేషన్ సడలుతూ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అని అన్నారు కదా. కాబట్టి బేహద్దు బాపు బేహద్దు పిల్లలకి బేహద్దు జ్ఞానం తోటి పరివర్తన అనేది ఇస్తూ ఉన్నారు. బ్రాహ్మణులుగా అవ్వటం అంటేనే బ్రాహ్మణ జీవితాన్ని మరి అనుభవం చేసుకోకపోతే ఎలాగా? ఎంత కావాలి అంటే అంత మీరు పొందవచ్చు. మరి పరచింతన, పరప్రదేశము, పరదృష్టి, పరిస్థితులకు వశమైపోయారు అంటేనే మీరు పూర్తిగా తప్పు రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నట్టు. స్వదర్శన చక్రధారిగా కండి, స్వయం పైన మీరు రహం చూపించుకోండి, అప్పుడు స్వదర్శన చక్రధారిగా అవుతూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు, ప్రతి గడియ, ప్రతి సెకండు కొత్తదనం కావాలి. కొత్త జీవితం, కొత్త సంకల్పము, కొత్త సంస్కారము మీకు అప్పుడు అనుభవం అవుతూ ఉంటుంది. ఇది కొత్త జ్ఞానంతోటే సంభవం అవుతూ ఉంటుంది. కాబట్టి మనసు లోపల ప్రతి ఒక్క గడియ బాపు ఎడల, బ్రాహ్మణ పరివార పరివారం ఎడల శుభాకాంక్షలు, ప్రేమ, స్నేహము ఉండాలి. ఎందుకంటే జ్ఞానము ఎప్పుడు నిత్య నూతనమైంది, రోజు రోజుకి జ్ఞానం పెరుగుతూ ఉంటుంది అని మనకు మురళిలో చెప్పారు. స్వతహానే మీరు కొత్తగా ఆలోచిస్తే కొత్తదనం అనేది తీసుకొని రాగలుగుతూ ఉంటారు. అందరికీ కూడా మరి ఏదైతే చెప్తూ ఉన్నారో విశ్వ పరివర్తన అనేది స్వయం మీరు కూడా మీ పోతామేలు చూసుకోండి, బాపు కూడా పోతామేలు చూస్తూ ఉంటారు. బాప్ దాదా పిల్లల పైన దృష్టి పెడుతూ ఉంటే ఒక్కోసారి ఆయనకు కూడా జాలేస్తూ ఉంది. ఎందుకని పొరపాట్లు ఎందుకు చేస్తూ ఉన్నారు అందరూ కలుసుకున్నప్పుడు? కాబట్టి పేరైతే ఉంది మరి బ్రహ్మ కుమార్ కుమారి అని, మరి కామ్ మిక్స్ క్యోమ్ హై, మిక్సప్ గా ఎందుకు చేస్తూ ఉన్నారు? శూద్ర కుమారి కుమారులుగా, కృష్ణుని కుమారి కుమారులుగా చేస్తున్నారా? ఆలోచించుకోండి. దాత పిల్లలు, మరి విధాత పిల్లలు, వరదాత పిల్లలు, మీరందరూ కూడా వరదాతలుగా విధాతలుగా కావాలి. కొత్త సంవత్సరాన్ని విధి విధానంగా మరి కొత్త ప్రపంచాన్ని తయారు చేసుకునేటువంటి వాళ్ళు, కొత్తదనాన్ని తీసుకొచ్చే వాళ్ళు, బ్రాహ్మణ జీవితం యొక్క మర్యాద లోపల ఉంటూ అన్నీ కూడా మరి తెలివిగా ఉపాయంగా పరివర్తన చేసుకోవటం. బాపూజీ కూడా చదివిస్తూ ఉంటారు. చాలా మంది పిల్లలు అంటూ ఉంటారు, బాప్ అంటుంటారు అది కొత్తదనం ఏది అని అంటారు. నయా హై హమ్ కర్ రహే హై, కొత్తది బాపు చెప్పేది జ్ఞానం, అది మేం చేస్తూ ఉన్నాం అని అనుకోండి. బ్రాహ్మణ జీవితం యొక్క మర్యాద ప్రమాణంగా ఉంటే కొత్తదనం వస్తుంది. మర్యాద రేఖ లోపల బ్రాహ్మణ జీవితం, బ్రాహ్మణ జన్మ బాప్దాదా మనకి ఇచ్చారు. అర్థమైంది కదా? అచ్చా, ఇప్పుడు మరి గోల్డెన్ స్టేజ్ లభించింది, సమయం ఇప్పుడు వచ్చింది. ఈ సమయంలో స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేయటం అనేది మీరు తీసుకొని రావాలి. సదా అవినాశిగా ఉండేటువంటి పిల్లలకి, శ్రేష్ఠ పాత్రధారి పిల్లలకి, తమ సంకల్పము కర్మ ద్వారా కొత్త ప్రపంచాన్ని సాక్షాత్కారం చేసే పిల్లలకి ఎప్పుడు సాక్షాత్కారం చేయగలుగుతారు అంటే, మీరు సదా కొత్త ప్రపంచంలో, బేహద్దు ప్రపంచంలో జీవిస్తూ సాక్షాత్తు ఆకారంలో ఉంటూ ఉంటారు. అప్పుడు సాక్షాత్కారం చేయించగలుగుతూ ఉంటారు. కాబట్టి గోల్డెన్ ప్రపంచం అంటే పరమతత్వాల ప్రపంచాన్ని తీసుకుని రాగలుగుతూ ఉంటారు. ఈ యొక్క శుభ ఆశా దీపాలుగా, విశ్వ ఆత్మల ముందు వెలిగేటువంటి నక్షత్రాలుగా, మెరిసిపోతూ ఉండేటువంటి నక్షత్రాలుగా, సఫలతా మూర్తులుగా ఉండేటువంటి ఆత్మలకి, దృఢ సంకల్పం ద్వారా కొత్త జీవితాన్ని దర్శింపచేసే ఆత్మలకి, దర్శనీయ మూర్తులకి బాపు దాదా యొక్క యాద్ ప్యార్ మరియు నమస్తే. బేహద్ బాపు బేహద్ పిల్లలకి యాద్ ప్యార్ నమస్తే చెప్తూ ఉన్నారు. మనందరం కూడా బేహద్దు ఆకారి బాపు దాదాకు యాద్ ప్యార్ మరియు నమస్తే చెప్తూ ఉన్నాము. అచ్చా, పరం శాంతి, నమస్తే. పరం శాంతి.
బేహద్దు పిల్లలకి బేహద్దు ఆకారి బాపు దాదా ఈరోజు అవ్యక్త వాణి ద్వారా సంకల్పము మరియు సంస్కారమును, సంబంధమును, వాక్కును మరియు కర్మను కూడా ఎలాగా నవీనత తీసుకురావాలి అనేటువంటి విషయాన్ని మనకు స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కొత్త ప్రపంచాన్ని తయారు చేసేటువంటి ఆత్మలం బేహద్దు పిల్లలు. బేహద్దు పరమతత్వాల బేహద్దు అవినాశి ధామానికి వెళ్ళాలి అంటే మనము జన్మ జన్మాంతరాలుగా ఉన్నటువంటి సంస్కారాలను, సంబంధాలను, సంకల్పాలను పరివర్తన చేసుకోవాలి. దీనిలో ఎలా నవీనతను తీసుకురావాలో అనేటువంటి సందేశాన్ని ఇస్తూ ఉన్నారు.
ఈరోజు నవయుగ దాత కొత్త ప్రపంచాన్ని రచయించేటువంటి బేహద్ బాపు తన కొత్త ప్రపంచానికి అధికారి పిల్లలను అనగా కొత్త రచనను చూస్తూ ఉన్నారు. కొత్త రచన సదా ప్యారీగానే ఉంటూ ఉంటుంది.
కొత్త రచన అని ఎందుకంటూ ఉన్నారు?
బేహద్దు ఆల్మైటీ అథారిటీ అనంత బేహద్దు విశ్వ రచయిత అయినటువంటి తండ్రి
ద్వారా అనంత అనంత ఆత్మలు బేహద్దు స్థానంలో రచయించబడ్డారు. వాళ్ళు.